Hi viewers, Rameshwaram cafe ఇది బెంగళూరులో వైట్ ఫీల్డ్ ఏరియాలో ఉంటుంది. రీసెంట్గా నా కేఫ్ హెడ్ ఎవరైతున్నారో దివ్య, ఆమెకు ఒక బిడ్డ కూడా పుట్టారట. ఆమె ఏమందంటే, నా బిడ్డ ఎలాగో ఈ రాఘవేంద్ర ఈ కేఫ్ రామేశ్వరం కేఫ్ కూడా అలాగే నాకు. వాస్తవానికి బాంబ్ బ్లాస్ట్ చేసినప్పుడు నాకు ఫోన్ చేశారు. నా ఫోన్ నా దగ్గర లేదు. చూస్తే నెంబర్ ఆఫ్ మిస్ కాల్స్ ఉన్నాయి. ఏంటని చూస్తే బాంబ్ బ్లాస్ట్. మొత్తం తొమ్మిది మంది గాయపడ్డారు. అందులో హాస్ట అక్కడ ఉన్న రెస్టారెంట్ సిబ్బంది ఉన్నారు, కేఫ్ సిబ్బంది, అండ్ పాపం వస్తారు కదా, ఏమనాలి, ఆతిథ్యంకి వచ్చిన వాళ్ళు, తినడానికి వచ్చిన వాళ్ళు, పాపం వాళ్ళు ఉన్నారు. ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు సింపుల్గా ఇక్కడ అసలు ఏం జరిగింది ఏంటని చెక్ చేస్తే, ఒకడు ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల వయసు ఉంటుంది, మఫ్లర్ కట్టుకున్నాడు, మాస్క్ వేసుకున్నాడు. కౌంటర్లో రవ్వ ఇడ్లీ కోసం చెప్పున్నాడు, టోకెన్ ఇచ్చారు, వెళ్ళాడు, ఒక చోటుకి వెళ్ళాడు, రవ్వ ఇడ్లీ తిన్నాడు. ఆ రవ్వ ఇడ్లీ తింటున్నప్పుడు ఆ బ్యాగ్ నెమ్మదిగా సైడ్ చేస్తూ పెట్టేస్తున్నాడు, ఎవరు కనపడకుండా వెళ్ళిపోయాడు. నిన్న మధ్యాహ్నం పన్నెండున్నర గంటల సమయంలో బాంబ్ బ్లాస్ట్ జరిగింది. ఫస్ట్ అంతా గ్యాస్ సిలిండర్ అని అనుకున్నారు. తీరా చూస్తే గ్యాస్ సిలిండర్ ఏం కాదు. ఈ పెట్టిన కూడా ఏంటి అవి I E D, improvised explosive devices. Luckily అవి తేలికపాటి బాంబులు. వాడు ఏదో హింట్ ఇవ్వబోయాడు, లేదా ఇది పని చేసేది లేదని చెప్పి ట్రయల్ అన్నది వేసాడు. అందుకే ఎవరు చనిపోవాలి, బట్ గాయాలైతే. బట్ ఒక ఆమె పరిస్థితి పాపం సీరియస్గా ఉందని అంటున్నారు. I'm sure ఆమె కూడా బయటపడదని కోరుకుంటూ ఉన్నా క్షేమంగా. ఇక పోలీస్ ఇన్ఫర్మేషన్ వచ్చింది, అగ్నిమాపక సిబ్బంది వచ్చిన గ్యాస్ సిలిండర్ కాదు ఏంటని చెక్ చేస్తే బాంబ్ బ్లాస్ట్లో ఉంది. చెక్ చేసిన తర్వాత అక్కడ టైమరు రిమైనింగ్ మరికొన్ని దొరుకున్నాయి. ఇక ఎన్ఐఏ వాళ్ళు, ఫోరెన్సిక్ వాళ్ళు మొత్తం రంగంలోకి దిగారు, జల్లెడ పడుతూ ఉన్నారు. ఈ సీసీటీవీ ఫుటేజ్ చూశారు, మొత్తం బెంగళూరు అవుట్సోర్స్ మొత్తం కూడా అష్ట దిగ్బంధనం చేశారు. ఎక్కడెక్కడ ఎక్కడికక్కడ కూడా జల్లెడ పెట్టారు. చివరికి ఇద్దరు దొరికారని అంటున్నారు. వాళ్ళని వేరే ఒక సెపరేట్ ప్లేస్లో ఉంచి విచారణ చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు. రీసెంట్గా వెబ్ సిరీస్ ఒకటి వచ్చింది, ఇండియన్ పోలీ ఐపీఎస్ అంటే ఇండియన్ పోలీస్ సర్వీస్ కదా, అందులో ఇండియన్ పోలీస్ ఫోర్స్ అని ఉంటుంది. అందులో సేమ్ ఇలాగే ఇటువంటి సందర్భాల్లో దొరికితే వాడిని రెగ్యులర్ పోలీస్ స్టేషన్ పట్టుకెళ్ళరు, వేరే ప్లేసెస్ తీసుకెళ్ళి అక్కడ విచారణ చేస్తారన్నమాట. సో ఇప్పుడు దీనికి సంబంధించి రాజకీయమైన కుట్రన లేదు, నిజంగానే బాంబు పేలుళ్లకు సంబంధించి ఈ ట్రయల్ వర్షన, ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి భారతదేశంలో అశాంతి నెలకొల్పాలని చెప్పేసి తీవ్రవాద సంస్థల కుట్రన, ఇవన్నీ తెలియాల్సి ఉంది. పేలింది అయితే I E D, improvised explosive device. Okay, next పెట్టింది కుర్రోళ్ళు.
ఆల్రెడీ దొరికారని అంటున్నారు, విచారణ చేస్తూ ఉన్నారు. అందుకే భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్లేస్ని అలర్ట్ చేస్తారు, మరీ ముఖ్యంగా Hyderabad. భారతదేశంలో ఎక్కడ బాంబులు పేలని, ఎక్కడ టెర్రరిస్టులు దొరకని అనకూడదు, కానీ మరి దరిద్రం కొద్దీ Hyderabad కి లింక్ ఉంటుంది వాళ్ళకి. అందుకే నేను Hyderabad అన్ని చోట్ల అలర్ట్ చేస్తారు. మన దగ్గర ఈ రోజు కూడా అలర్ట్గానే ఉన్నారు Hyderabad అంతా కూడా. అఫ్కోర్స్ దేశవ్యాప్తం కూడా జాగ్రత్తగా ఉండమని చెప్పేసి ఎన్ఐ వాళ్ళు కూడా చెప్పున్నారు, ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్పున్నారు. సో అశాంతి నెలకొల్పడానిక బాంబ్ బ్లాస్ట్ కోసం ట్రయల్ వర్షన, లేదన్నప్పుడు రాజకీయంగా కర్ణాటకలో ఒక రకమైన అశాంతిని రేకొల్పి వేరే పార్టీకి హెల్ప్ అయ్యే విధంగా చేయటమా, సిద్ధరామయ్య గవర్నమెంట్ కూల్చటమా, ఎలా ఏంటి ఈ విచారణలో తేలాల్సి ఉంది. మీరైతే బయట ఎక్కడైనా ఉన్నప్పుడు అనుమానాస్పద వ్యక్తులు కనపడ్డా, అనుమానాస్పద వస్తువులు మీకు కనపడ్డా ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి చెప్పండి, పోలీసులకి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వండి.